Preview, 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 preview,
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బంగారుగడ్డలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా చాచా నెహ్రూ గారి పుట్టినరోజు వేడుక వారికి ఎంతో ప్రియమైన పిల్లల ఆధ్వర్యంలో జరపడం జరిగింది. జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకి pens, notebooks, biscuit packets ఇవ్వడం జరిగింది. ప్రధానోపాధ్యాయురాలు పి లక్ష్మి గారు మాట్లాడుతూ భవిష్యత్ తరాల బంగారు నిధి పిల్లలే. ఈ రోజు వారికి మనం నేర్పే చదువు, సంస్కారం, క్రమశిక్షణతో భవిష్యత్తులో మంచి స్థానంలో రాణిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమం మా పాఠశాలలో నిర్వహించిన జనయేత్రి ఫౌండేషన్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ బాలు నాయక్ గారు మరియు గౌరవ అధ్యక్షులు doctor Balaji Naik, Anu multi speciality hospital నిర్వాహకులు, గౌరవ అధ్యక్షులు అహ్మద్ కైరెల్లి స్కూల్ నిర్వాహకులు
ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎంఈఓ బాలు నాయక్ గారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణ కలిగి ఉండాలని కోరారు. జిల్లా జనయేత్రి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ బాలాజీ నాయక్ గారు మాట్లాడుతూ జనం కోసమే జనయేత్రి అనే నినాదంతో డాక్టర్ మున్నీర్ అహ్మద్ షరీఫ్ గారి సేవా కార్యక్రమాలు అభినందనీయం అని పేర్కొన్నారు. చాచా నెహ్రూ గారి స్ఫూర్తితో విద్యార్థులు మంచి క్రమశిక్షణ విద్యని అభ్యసించి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితికి చేరాలని కోరారు. జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మున్నీర్ అహ్మద్ షరీఫ్ గారు మాట్లాడుతూ భారతదేశ మొదటి ప్రధానిగా నెహ్రూ గారు దేశ సేవలో ఎంతో స్ఫూర్తిదాయకంగా పనిచేశారు. ముఖ్యంగా పసిపిల్లలంటే చాచా నెహ్రూ గారికి ఎనలేని ప్రేమ. వారి జన్మదిన సందర్భంగా ఈ రోజు విద్యార్థులతో గడపడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. తల్లిదండ్రులు గర్వించే స్థాయిలో విద్యార్థులు తమ ప్రతిభ చాటి ఆ చదువు నేర్పిన గురువులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షులు doctor Balaji Ahmed, P Lakshmi, A Veeranarayana, M D Firoz, G G Janardhan, K Yellamma, M Rajani, A Srinivas, V Saidireddy, P D Venkataiah, Nalgonda జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు కోమరాజు యాదగిరి మరియు ఫౌండేషన్ కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగిందని తెలిపారు.
రోజే హ్యాపీగా ఉంటే సరిపోదు, రోజు కూడా హ్యాపీగా ఉండాలి. ఎలాంటి హ్యాపీగా ఉండాలి అనేది మనం తర్వాత చెప్పుకుందాం.
సార్
మరి నెహ్రూ గారికి పిల్లలంటే ఇష్టం కాబట్టి వారి జన్మదినం గుర్తుగా ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాం.
పెద్ద పెద్ద స్కూల్కే వచ్చిండు
మరి నెహ్రూ గారికి ఎంత ఇష్టం పిల్లలంటే, నెహ్రూ గారి ఫోటోను ఒకసారి చూడండి.
మేడం చేసింది.
వారి జేబు కోటుకు ఎప్పుడు ఒక గులాబీ ఉంటుంది, అవునా? చూసారా మీరంతా?
మరి ఆ గులాబీ ఎందుకు ధరిస్తారు ఆయన అంటే, మీకంటే చిన్న ఒక అమ్మాయి, మరి ఆయన ఎంతో ఆప్యాయంగా దాన్ని స్వీకరించి ఆ అమ్మాయి గుర్తుగా ఎప్పుడూ ప్రతిసారి దాన్ని కోటుకు ధరిస్తూ ఉంటారు.
వంటి వ్యక్తి వారికి కూడా మరియు ప్రియమైన విద్యార్థులందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడ సమావేశమైనటువంటి విషయం కానీ మనకు మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్పష్టంగా వివరించడం జరిగింది. భారత మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని మన దేశంలో బాలల దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటామనేటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటిది. అందులో భాగంగానే ఈ కార్యక్రమానికి మనకు ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా మునీర్ గారు మన దగ్గరకు వచ్చి జరుపుకోవడము వారి ఔదార్యానికి నిదర్శనము. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ప్రధానోపాధ్యాయురాలు మేడం గారికి, జనం కోసమే జనంతోటే జన జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ గారి గారికి, ఉపాధ్యాయులందరికీ, చిల్డ్రన్స్ పేరెంట్స్ వాళ్ళందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నవంబర్ పద్నాలుగు అనేది చిల్డ్రన్ డేస్ తో పాటు పిల్లల దినోత్సవంతో పాటు వరల్డ్ డయాబెటిక్స్ డే ఈ రోజు ప్రపంచ షుగర్ వ్యాధుల దినోత్సవం కూడా. అంటే పిల్లల నుంచి ఆ అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఫ్యూచర్ లో షుగర్ రాకుండా కూడా ఈ ఇప్పటి నుంచే మనం కంట్రోల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వరల్డ్ వైడ్ కూడా ఈ రోజు డయాబెటీస్ డే నిర్వహిస్తున్నారు. చాచా అని అంటే తాతలాగా చాచా నెహ్రూ గారు పుట్టినరోజు సందర్భంగా ప్రధాని మొట్టమొదటి ప్రధాని గారు ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు పిల్లల్ని ఎంచుకోవడానికి ఒకటి, పిల్లలు ఎంత క్రమశిక్షణగా ఉంటే దేశం అంత క్రమశిక్షణగా ఉంటది. పిల్లలు ఎంత డెవలప్మెంట్ ఉంటే మన అప్పుడు మన కంట్రీ డెవలపింగ్ కంట్రీగా ఉండే, డెవలప్డ్ అవ్వాలంటే పిల్లల్ని డెవలప్ చేయాలి అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో పిల్లలను టార్గెట్ చేసి మధ్య వయసులను తర్వాత మధ్య వయసు పైబడిన వాళ్ళను కాకుండా పిల్లల మీద ఎక్కువ దృష్టి పెడితే పాఠశాల పదిహేను సంవత్సరాల లోపు అంత క్రమశిక్షణగా ఉంటే పిల్లలు అంత క్రమశిక్షణగా మన దేశం కూడా డెవలప్ అవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో పిల్లల్ని ఎంచుకోవడం జరిగింది. నేను నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల ఇరవై సంవత్సరాల ముందు నేను కూడా గవర్నమెంట్ హై స్కూల్లో మీలాగా చదువుకొని జిల్లాలోనే అన్ని ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లలో జిల్లా first Khammam, Nalgonda and Suryapet state ఉండే డిఈఓ లక్ష్మారెడ్డి గారు అప్పుడు నల్గొండ డిఈఓగా ఉన్నారు. మా నేరేడుచర్ల మండలానికి ఎంఈఓ మనోహర్ గారు, మనోహర్ సారు ప్రత్యేకంగా ఫోన్ చేసి మా జాన్పాడ్ హై స్కూల్, సో మీలో అందరూ చాలా ఈ పిల్లలు కూర్చున్న వాళ్ళలో డాక్టర్లు, ఇంజనీర్లు, తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు కావచ్చు. ఎవరైనా చదివితే చదువు అనేది ఒక బ్రహ్మ విద్య కాదు.
బ్రహ్మ విద్య కాదు, చదువు అనేది కింద కూర్చున్న వాడికైనా వస్తుంది, మెట్ల మీద కూర్చున్న వాడికైనా వస్తుంది, ఏసీలో కూర్చున్న మూడు లక్షల కట్టున్న వాడు కూడా అదే చదువు, ఫ్రీగా నేల మీద కూర్చున్న వాళ్ళు కూడా అదే చదువు. మీరు చదివితే మీకు వస్తుంది. క్రమశిక్షణగా చదవండి. ఏ గవర్నమెంట్ స్కూల్లో అయినా మీ మీ ఉన్నటువంటి ఇక్కడ స్టాఫ్ మీకు చెప్పేటటువంటి గురువులంత టాలెంట్ ఏ ప్రైవేట్ స్కూల్లో ఏ ప్రైవేట్ టీచర్ వాళ్ళకి లేదు. ప్రైవేట్ టీచర్ల శాలరీ పది నుంచి పదిహేను వేలు ఇరవై వేలు అయితే మన గురువులది యాభై నుంచి లక్ష, లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు శాలరీ. అంత శాలరీ పెట్టి మీకు అంత నాణ్యతమైన విద్యని అందించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో గవర్నమెంట్ ముందుకెళ్తుంది. వాళ్ళ శ్రమను వృధా చేయకండి, మీ టైంని వృధా చేయకండి. నేను ఈరోజు ఇంత ముప్పై సంవత్సరాలు నేను ఒక ఇది ఉన్నా కూడా ఐదు గంటలకి లేచి నిద్ర, ఆరింటి వరకు ఫ్రెష్ అప్ అయి ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు డయాబెటిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ సుందరయ్య పార్క్లో కండక్ట్ చేసి మళ్ళీ అంటే ఇది ఒక సిస్టమేటిక్గా వెళ్తే మీరు చిన్న స్కూల్ ఉన్నా పెద్ద స్కూల్ ఉన్నా పది పది రూపాయలు పెన్ను పెట్టి తర్వాత పావుల ములికిలు ఉండే ములికి చిన్న చిన్న పెన్ను వాటి రిపిల్స్, ఆ రిపిల్స్ తోటి చదువుకున్న విద్యార్థికైనా పది లక్షలు పెట్టే విద్యార్థికైనా చదువు ఒక్కటే. మీ బ్రెయిన్లో ఎంత మంచిగా ఇమిడితే అది మంచిది.
అలాగే హై స్కూల్ హెడ్ మిస్సెస్ గారికి, జనయేత్రి ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ మునీర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, teaching and non teaching staff, స్టూడెంట్స్కి కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాను. సహజంగా ఇంట్లో మీ పేరెంట్స్ సోమవారం మంచి రోజు, మంగళవారం మంచిది కాదు, గురువారం మంచిది, ఇట్లా కొన్ని రోజు మంచి రోజు. మీరు ఏ మంచి పని చేయాలన్నా కూడా ఈ రోజు అన్నది నిర్ణయించుకోండి. ఇండియా సూపర్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలంటే మా తరం అయిపోయింది, ఇక మీ తరం స్టార్ట్ అయింది. మీరు పర్ఫెక్ట్గా మంచి పౌరులుగా తయారైతే ప్రపంచ దేశాలైనటువంటి అగ్రరాజ్యాలైన అమెరికా, రష్యా, చైనా వీటిని మించిపోవటానికి అది మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడే మనం దగ్గర దగ్గర అక్కడికి వెళ్ళిపోయాము, వాటితో పోటీ పడుతున్నాము. దానికన్నా ముందుకు వెళ్ళాలంటే అది మీతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే కొన్ని చెడు అలవాట్లకి పోకూడదు. మీరు ఒక మంచి పౌరుడిగా తయారవ్వాలంటే ఈ మధ్య మనకి ముఖ్యంగా ఎక్కువ సెల్ సెల్ లేనిదే మీరు ఏ పని చేయట్లేదు. ఇంట్లో మీ పేరెంట్స్తో కూడా గొడవ పెట్టుకుంటున్నారు. ముందు సెల్ ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకే ఉపయోగించుకోండి. దానికన్నా ఎక్కువ ఉపయోగిస్తే మీ కెరీర్ పాడైపోతుంది హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ రెండోది, మనకి ఇక్కడ ఎక్కువ డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్నారు ఈ ఏజ్ నుంచి. ఎక్కువ మన ఏరియాస్లో కూడా అటువంటివి దొరుకుతున్నాయి. వాటికి చాలా దూరంగా ఉండండి.
అలాగే ఈ ఏజ్లోనే మీరు కొంతమంది విద్యార్థులు, నాకు కూడా మా స్కూల్లో కూడా జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది, కొన్ని కొన్ని స్కూల్స్లో జరుగుతున్నాయి, సిగరెట్స్కి అలవాటు పడుతున్నారు. ఇక్కడ వాళ్ళ పేర్లు ఉన్నాయి, నా దగ్గర వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఎందుకంటే వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచి విద్యార్థులుగా, ఒక మంచి పౌరులుగా ఈ సీట్లు ఎవరైతే కూర్చున్నారో ఈ విధంగా తయారవుతారు, మంచి పౌరులుగా, వ్యక్తులుగా మీరు తయారవుతారు. ఇందాక డాక్టర్ చదివితే మా స్కూల్ దేనికి పనికిరావు, ప్రైవేట్ స్కూల్స్. మీలో ఉన్న యాక్టివ్, మీలో ఉన్న ఉత్సాహం ఇవన్నీ కూడా మా దాంట్లో ఉండవు. లేదు, టీచర్ చెప్పింది ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీ కాన్సన్ట్రేషన్ చెప్పాను, ఆ విధంగా తయారవడానికి, మంచి పౌరుడిగా తయారై మంచి పొజిషన్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక నుంచి ఈ రోజు నుంచి మీరు గోల్ పెట్టుకోండి.
సభాధ్యక్షులు మాస్టర్ గారు లక్ష్మీ మేడం గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసేటువంటి మన ప్రియతమ మన మన మిర్యాల మండల ఎంఈఓ బాలు నాయక్ గారికి మరియు వీరనారాయణ సార్ గారికి మరియు మా జనయేత్రి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు అహ్మద్ సార్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలకు మరియు నా తోటి జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులకు, మరి ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకత, ఈరోజు మేము ఇక్కడ వచ్చి మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించిన రోజు నవంబర్ ఫోర్టీన్ బాలల దినోత్సవం. ఈ రోజు మీ అందరికీ పండుగ దినోత్సవం. ఈరోజు ప్రత్యేకత అంటే మన భారతదేశ మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం పురస్కరించుకొని బాల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మా గురువారు బాలాసార్ చెప్పేటి ఈరోజు ప్రపంచ మధుమేహ దినోత్సవం, వరల్డ్ డయాబెటిక్ డే కూడా ఇదే రోజు ఉంది. ఈరోజు మంచి సుదినం సందర్భంగా మాకు ఒక చిన్న అవకాశం కల్పించేటువంటి ఇక్కడ స్టాఫ్ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మేము ఇచ్చేటటువంటి ఒక చిన్న కానుక సరే మేము ఒక రెండు పెన్స్ ఒక నోట్బుక్ ఇచ్చిపోతాం, అది మీకు ఒక మంచి మెమొరబుల్ డేగా ఉండాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, వాళ్ళకు మంచి పేరు తెచ్చి ఇక్కడ పాఠశాల కూడా మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా చదవాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మా డాక్టర్ గారు చెప్పారు, ఇందులో ఎంతమంది డాక్టర్లు అవుతారో, ఎంతమంది ఇంజనీర్లు అవుతారో, ఎంతమంది లాయర్లు అవుతారో, ఎంతమంది పొలిటీషియన్స్ అవుతారో మీ చేతుల్లో ఉంది. ఎవరైతే మీరు నేటి బాలురే రేపటి పౌరులు, మీరే రేపటి భావి భారత నిర్మాణులు. కాబట్టి మీరందరూ కూడా మంచి చదువు చదివి మంచి ఉన్నత స్థితికి చేరుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మన మా గౌరవ సార్ చెప్పారు, కొంతమంది పిల్లలు నేను కూడా గమనిస్తున్నాను, స్కూల్ టైంలో కొంత బయట తిరుగుతారు, స్కూల్ తర్వాత కూడా కొంతమంది నేను అక్కడ బయట అరుగులో చూసాను, సెల్ ఫోన్ తోటి కొంతమంది
చూస్తాం. దయచేసి మీరు సెల్ ఫోన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే సెల్ ఫోన్ గురించి ఇప్పుడే చెప్పారు, ఎంత దాన్ని తక్కువ ఉపయోగిస్తే మీరు అంత సక్సెస్ అవుతారు. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ వాడాలి సెల్ ఫోన్ని ఆ రకంగా వాడాలి తప్ప దాన్ని ఎథికల్గా కాకుండా నాన్ ఎథికల్గా వాడితే మాత్రం మీ లైఫ్ స్పాయిల్ అవుద్ది. ఈరోజు సెల్ ఫోన్ వల్ల చాలా రకాల సమస్యలు ఎదురుతున్నాయి. మనం చూస్తున్నాం, గమనిస్తున్నాం సోషల్ మీడియా ద్వారా, పత్రికా పరంగా. ఎవరు కూడా ఇప్పటి నుంచి ఈ వయసు నుంచి మాత్రం ఎవరు కూడా సెల్ ఫోన్ దయచేసి వాడకండి, సెల్ ఫోన్ దూరంగా ఉండండి. ఇక ఇంకొకటి, కొంతమంది పిల్లలు నేను గమనిస్తాను, ఈ కటింగ్ల విషయం కూడా ఇప్పుడు సార్ చెప్పారు, మేము ప్రతిరోజు చెప్తామని చెప్పి. కటింగ్ మీరు ఎంత దగ్గర చేసుకుంటే మీ ఫేస్ అంత లుక్ ఉంటుంది, మీ అందరూ కూడా ఒక మంచి పిల్లలు అని చెప్పి చెప్పుకుంటారు. ఈ రకంగా ఈ స్టైళ్ళు ఈ స్టైలు ఈ రకంగా దయచేసి ఈ రోజు పిల్లలు మాత్రం అలాంటి స్టైళ్ళకు అలవాటు పడకండి. ఇంకోటి డ్రెస్ విషయంలో కొంతమంది కింద పాయింట్ చింపుకోవడం, తర్వాత నాలుగు జేబులు ఉండడం, అలాంటి అది విద్యార్థులకు కరెక్ట్ కాదు. మీరు రేపటి భావి భారత నిర్మాతలు మీరే, దేశ భవిష్యత్ మీ చేతిలో ఉంది కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి ఇక్కడ చదువు చెప్పే గురువు మేము చూస్తాం, ప్రతిరోజు గమనిస్తాం. ఉదయం నుంచే హాలిడేస్లో కూడా ఇక్కడ మీకు క్లాసెస్, ప్రత్యేక క్లాసెస్ నిర్వహిస్తారు, మేము గమనిస్తాం. ప్రతిరోజు నేను దాదాపు నాలుగు సార్లు ఇక్కడ వెళ్తుంటాము. రియల్లీ మీరంతా హ్యాట్సాప్. గతంలో మన దగ్గర చదివిన పిల్లలు ఐఐటి బాసరాలో కూడా సీట్ సంపాదించారు, డిస్ట్రిక్ట్ టాపర్స్ కూడా ఉన్నారు. ఈరోజు మంచి మంచి స్థాయిలో ఉన్నారు. మీరు కూడా మంచి స్థాయిలో ఉండాలని ఉంటారని ఆశిస్తూ ఈరోజు మాకు ఈ చిన్న అవకాశం కల్పించిన పాఠశాల యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు ఈరోజు సార్ మేము కార్యక్రమం చేస్తాం, మీరు మా కార్యక్రమం టైం ఇవ్వాలని చెప్పి చెప్పగానే ఖచ్చితంగా మునీర్ గారు మేము వస్తామని చెప్పి మాట ఇచ్చిన మా ఇంజనీర్ మాకు శ్రేయభిలాషి, మేము ఎప్పుడెప్పుడు పిలిచినా కూడా ఖచ్చితంగా వస్తారు. మాకు టైం వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన లక్ష్మీ మేడం గారికి, అదేవిధంగా ఇంత గ్రాండ్గా నిర్వహించుకోవడానికి ముఖ్య కారకులైన జనయేత్రి ఫౌండేషన్ చైర్మన్ మన మునీర్ సార్ గారికి, అదేవిధంగా జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షులకు అహ్మద్ సార్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పేరెంట్స్కు, విద్యార్థి విద్యార్థులందరికీ పేరు పేరు నమస్కారాలు. మీకు అందరూ చెప్పారు, మనకు జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రి, అతని బర్త్డేనే బాలల దినోత్సవంగా జరుపుకుంటామని. సో ఆయన పిల్లలంటే బాగా ఇష్టము కాబట్టి మేడం గారు చెప్పారు, గులాబీ పూల గురించి క్లియర్గా చెప్పడం జరిగింది. ఎంత ఇష్టం ఉంటే డైలీ గులాబీ పూల గుర్తుగా పెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. అదేవిధంగా ప్రైమ్ మినిస్టరే కాదు, అడ్వకేట్గా కూడా పనిచేశారు. సో అడ్వకేట్గా పనిచేసినప్పుడు కూడా కొన్ని హక్కులు ఉంటాయి కదా విద్యార్థులకు, బాలలకు అని చెప్పి ఉచిత విద్య కానీ మీకు ఏమేమి హక్కులు ఉన్నాయో అవి ఉచితంగా కల్పించాలని ప్రధానమంత్రి ఉన్నప్పుడే తెలియజేశారు, అమలు చేశారు. సో అతని బర్త్డే, గొప్ప వ్యక్తి బర్త్డేనే మనం ఇలా బాలల దినోత్సవం జరుపుకుంటాము. సార్ చెప్పే ఒకటే, అప్పుడు ప్రధానమంత్రి గారు చెప్పింది ఒకటే, నేటి బాలలే రేపటి పౌరులు. అంటే మన దేశ భవిష్యత్తు కోసము మంచి దేశం అనేది ఉండాలంటే I love my India అని మనం రోజు ప్రేయర్లో చదువుతుంటాం.
అది ఆ విధంగా దేశం మీద ప్రేమతోటి మిమ్మల్ని ప్రభుత్వం అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పిస్తూ ఉంది. మనం చేయాల్సింది ఒకటి చదువుకోవడం. చదివే ఏ స్థాయిలోనూ ఉంచుతుంది. ఎకరాలు మనకు బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఎంత ఆస్తులు మనం మనం సంపాదించినా కానీ మనకు రెస్పెక్ట్ సొసైటీలో ఉండదు. ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే. మన బంగారగడ్డలోనే మన కైరళి స్కూల్ స్కూల్ నుంచి జువేరియా అని ఒక అమ్మాయి ఫస్ట్ అటెంప్ట్లోనే గ్రూప్ వన్ జాబ్ కొట్టింది. ఎంత కష్టపడితే వస్తుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే మామూలు డిగ్రీ చదువుకొని వెంటనే మొబైల్ వాడొద్దని అమ్మాయి దగ్గర నుంచి ఒకటి నేర్చుకుందాం. అమ్మాయి ఏంటంటే మొబైల్ వాడింది కానీ ఓన్లీ సబ్జెక్ట్ పరంగా వాడుకుంది. నేను నాకు ఏదైతే నాలెడ్జ్ ఎందులో తెలుసుకోవాలో ఆ నాలెడ్జ్ కోసం చదువుకుంది మొబైల్ని. మొబైల్ చూసి బాగా నాలెడ్జ్ తెలుసుకుని, అంటే వీడియో గేమ్స్ అలాంటివి కావు, అర్థమైందా? చదువుకోవడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. కానీ దానికి ఉపయోగిస్తే మన గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యేది. కాబట్టి మంచి కోసం వినియోగిస్తే చాలా బాగా పనికొస్తుంది. కాబట్టి మీరు అందరికీ ఆశించేది అదే, మీ పేరెంట్స్ అయినా మేము టీచర్స్ అయినా, ఇప్పుడు మన మునీర్ సారు మీకోసం ఎంతో చేస్తూ ఉంటారు. ఎందుకు? మంచి పౌరులుగా తయారు కావాలని మంచి సందేశం ఇవ్వడానికి. సార్ అది మామూలుగా చేయొచ్చు, వేరే రోజుల్లో కూడా చేయొచ్చు, కానీ మీరు మిమ్మల్ని మంచిగా మంచి మెసేజ్ రావాలి, నా బంగారగడ్డ పిల్లలు బాగుండాలి, మన మిర్యాలగూడ పిల్లలు అంటే చాలా స్కూల్లో చేస్తారు, చాలా స్కూల్లో చేస్తుంటారు. కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ మన పుట్టిన బంగారగడ్డ అని చెప్పి ఫస్ట్ మీకు ఎప్పుడు చూసినా ఎక్కువ కార్యక్రమాలు మీ దగ్గర చేస్తూ ఉన్నారు. సో అది పాజిటివ్గా తీసుకొని మంచి మెసేజ్ ఎంత అంత వక్తలు ఎందుకు పిలుస్తారు సార్, బాలా సార్ వాళ్ళు అంటే నేను చేసిన పనికి సార్ సాటిస్ఫై అవుతారు, నేను ఎందుకు ఐపీఎస్ కావద్దు అని ఫీల్ అయ్యి కొంచెం ఎక్కువ కష్టపడండి, ఆటోమేటిక్గా కష్టపడడం వస్తుంది. కొంచెం మొబైల్స్లో ఏం చూస్తున్నారో చూడండి. మొబైల్స్లో కూడా మనం ఒక్కోసారి ప్రాజెక్ట్ వర్క్ చేస్తాం, ఇది చేస్తాము, కానీ పిల్లలు కొంచెం రాంగ్ గైడెన్స్ వెళ్తున్నారా మంచిగా వెళ్తున్నారో చూడండి. వాళ్ళు చేస్తారు, గారాబాలు చేస్తారు, మాకు మొబైల్ ఇవ్వండి, ఎడిక్ట్ అవుతారు. సో దయచేసి పేరెంట్స్ గమనించండి, ఆదిలోనే తుంచేయాలి. ఏదైనా తప్పు ఉంటే నా కొడుకైనా పాప అయినా తప్పని చెప్పాలి. ఆ రోజే మన బాబు మంచిగా ఉన్నాడు. ఏం కాదు పక్కోడే తప్పు చేస్తాడు చేసిండు, లేకపోతే మా వాడు మంచోడు అని వెనకేసుకొస్తే మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ప్రత్యేక ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి వాళ్ళ మీద. నెక్స్ట్ ఎప్పటికప్పుడు మార్కులు కానీ పేరెంట్స్ ఎక్కువ మంది రావాలి. ఏదైనా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టినప్పుడు వచ్చి అదే వాళ్ళు చెప్పాలి, ఏది ఇంట్లో ఎట్లా ప్రవర్తన ఉంది, స్కూల్లో ఏముందో అంటే మన టీచర్స్ చెప్తారు, సబ్జెక్ట్ వైజ్ ఏ సబ్జెక్ట్లో ఎలా వెనకబడి ఉన్నారు, ఎవరు మంచిగా చదువుతున్నారు అనేది చెప్తారు. కాబట్టి ఇవన్నీ కొంచెం పేరెంట్స్ పిల్లల మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టండి. మన పనులు ఉంటాయి కానీ ఏదో నెలకు ఒక రోజు పిలుస్తాం, మీకు ఆ రోజు వీలు పడకపోతే మీరు ఎప్పుడైతే ఇంట్లో ఉంటారో ఆ రోజు రండి, వచ్చి ఒక హెడ్ మాస్టర్ని కలవండి, టీచర్ని కలవండి, ఏం కావాలో తెలుసుకోండి. ఆ పిల్లలు మాత్రం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడితేనే బాగా చదువుతారు, లేకపోతే మన చేతి నుంచి జారిపోయే అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా ముని సార్ గురించి మీకు అందరూ తెలుసు, గొప్ప హ్యూమనిటీ, మామూలుగా కాదు. ఎంతో కష్టపడి అతను హాస్పిటల్ నడుపుతూ చాలా తక్కువ కాస్ట్తో వైద్యం చేస్తూ అదేవిధంగా పిల్లలకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ పిల్లలకే కాదు, మన జిల్లా కాదు, పక్క జిల్లా కానీ పక్క రాష్ట్రం వాళ్ళకు కూడా ఏ సాయం ఉన్నా వెంటనే మెసేజ్ పెట్టడం, స్పందించడం, పోయి సార్ వాళ్ళకి హెల్ప్ చేయడం. అంత గొప్ప హ్యూమనిటీ సార్ ఉండడం. ఎందుకంటే అందరు సంపాదిస్తారు కానీ ఖర్చు పెట్టడం కొందరే. అందులో మొట్టమొదటి వ్యక్తి మన అప్పుడు అంతకుముందు చెప్పడం జరిగింది మేడం కూడా, మా మన బంగారుగడ్డ జవహర్లాల్ నెహ్రూ సార్ అని. వాస్తవం పిల్లలకి ఇంత చాక్లెట్ ఈరోజు మన జవహర్లాల్ నెహ్రూ మన మధ్యలో లేరు, కానీ మన మంచి వ్యక్తి, అంత ఉన్న వ్యక్తి అంటే మా సార్, మా ముని సారు. అందుకే నేను వేరే వేరే చాలా నవంబర్ ఫోర్టీన్ అంటే అన్ని స్కూల్లో పిలుస్తారు. సో నా ఆఫీస్ పని మీద ఉందని కొంచెం మార్నింగ్ పెట్టుకొని మీ దగ్గరకు వచ్చాను. సో అభి అభిమానం అంతే, మీరు ఎంతో మంది చేస్తున్న నా చిన్న సాయం నేను కూడా చేద్దామని ఫస్ట్ నేను అపాయింట్ అయిన రోజే చెప్పిన. సో ఒక అదృష్టంగా భావిస్తాను అనమాట మీ కార్యక్రమంలో పాల్గొనడం. కాబట్టి అందరూ కొంచెం మేము సార్ చేసింది ఇది మంచిది అనుకొని ఈ రోజు నుంచి అయినా ఒక పాజిటివ్ వేలో వెళ్ళండి, మంచి మీ మీ మీరు బాగుంటారు. తర్వాత అమ్మ నాన్నలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఎంతో కష్టపడి మన జూవేరికి వస్తే వాళ్ళ అమ్మ నాన్న ఆనందం ఇంకెన్ని కోట్లు సంపాదించినా ఉండదు. జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం మన మిర్యాలగూడ కైర్లీ స్కూలు, ఇక్కడ మన బంగారుగడ్డ చూసింది. అంటే ఆ విధంగా చేస్తే వాళ్ళ అమ్మ నాన్న ఆనందంలో చూడాలి, ఆ కళలో ఆనందం. అది మీరు చేస్తే మీరే బాగుపడతారు. వాళ్ళ కష్టం వాళ్ళు ఏం చేస్తారంటే అదే జీవి మాలో అక్కడ పనిచేస్తారట, అమ్మాయి ఏమో జీవి మాలో పనిచేస్తుంది, వాళ్ళ నాన్న సుధారి పనికి వెళ్తారు. మార్నింగ్ టిఫిన్ చేయకుండా వచ్చి వాళ్ళు ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు. పాపం అవధి లేదు. ఫోర్త్ క్లాస్ అమ్మాయి ఆమె వండుకొని ప్రిపేర్ చేసుకొని వస్తుంది. ఇవాళ తొందర లేట్ అయింది సార్, తినడానికి టైం అవుతుందని తినకుండా వచ్చేసింది. అంటే ఎంత కష్టపడుతున్నారో చూడండి. అంటే మన పేదవాళ్ళము ఒక చదువు బాగా చదివింది అనుకోండి, మంచి
కృతజ్ఞతలు తెలియజేస్తూ okay okay sir, thank you.
అంటే చదువు అంటే చదువు కాదు, వినయ విధేయతలు నాకు ఇంపార్టెంట్ అనుకున్నాను. నేను చెప్పిన ప్రతి
తరఫున అదేవిధంగా విద్యార్థులందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మేడం, thank you. మీరు కూడా మేడం దృష్టిలో పడటానికి మంచిగా డిసిప్లిన్ ఉండాలి పిల్లలు. జాస్మిన్ కూడా ఈరోజు చాలా లక్కీ. సార్ లాస్ట్కి నిలబెట్టిద్దాం.
అన్నా అటు అన్నా ఇచ్చే ఇచ్చే ఫోటో లేదు.
అరే వెళ్ళండి రా, తీసుకొని వెళ్ళండి రా.
కుమార్ సార్. ఓ అమ్మ.
ఇగో ఇలా ఐదు ఐదుగురిని పంపి, ఇలా కూడా ఇలా కూడా పంప ఇలా పంపండి సార్, మేము తీసుకొని పోతాం. ఇలా ఒక ఐదుగురిని పంపండి. ఆ. ఆ. ఏ, వచ్చిండు మనోడు. దా దా దా.
బాల దినోత్సవం జరుపుకుంటారు. ఆ సందర్భంగా ఈరోజు మా జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మీకు ఒక నోట్బుక్, రెండు పెన్స్ ఇస్తాం. అందరూ కూడా దీన్ని ఒక మంచి మెమొరబుల్, ఒక దీన్ని ఒక మంచి.